అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ దేశవ్యాప్తంగా సార్వత్రిక samme జరుగుతూ ఉన్నది. 44 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు మొత్తం కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మంది కూడా ఇక్కడ ఇందిరా పార్క్ అక్కడికి చేరుకున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఒకసారి ఇక్కడ ఏఎన్ఎంలు ఇప్పుడు ఇక్కడ వాళ్ళ సమస్యలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు ధర్నా చౌక్ దగ్గరికి. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏంటి ఒకసారి మాట్లాడే చెప్పండి స్వప్న గారు, మీ సమస్యలు ఏంటి, మీరు samme చేయాల్సిన అవసరం ఏముంది?
సార్ అందరికీ నమస్కారం. మేము ఈరోజు అంటే ఇక్కడ ఇంతమందిని చేరడానికి కారణం ఏంటి అనంటే, మేము కొన్ని సంవత్సరాలుగా ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా హాస్పిటల్‌లో వర్క్ చేస్తున్నామండి. మమ్మల్ని ఏఎన్ఎంస్ అంటారు. మాకు మినిమమ్ ఒక 50,000 వరకు పాపులేషన్ ఉంటుంది. ఈ 50,000 పాపులేషన్‌లో గర్భిణీ స్త్రీలకు గాని, చిన్నపిల్లలకు గాని వ్యాక్సినేషన్ అంతా మేమే చూసుకుంటామండి. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్నాం గానీ, ఈ రోజు వరకు మేము ఏ రోజు కూడా నెల జీతం అనేది తీసుకోలేదండి. ఎప్పుడు ఏవో ఒక సమస్యలు ఏ గవర్నమెంట్ మారినా గానీ మాకు ఎలాంటి న్యాయం చేయలేకపోతుంది. అలాగే మాకు ఏమంటారు, వ్యాక్సినేషన్స్‌తో పాటు మేము మినిమమ్ ఒక 40 రికార్డ్స్ మెయింటైన్ చేస్తామండి. అంటే సర్వేల నుంచి ఆ తర్వాత చిన్నపిల్లలకి వ్యాక్సినేషన్స్ నుంచి ప్రతి ఒక్కటి, ఇప్పుడు బీపీ, షుగర్లు అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి మేము చేసే ప్రతి ఒక్కటి కూడా మేము ఆన్‌లైన్‌లో చేయాలి. అదేవిధంగా ఆఫ్‌లైన్‌లో అంటే బుక్స్ కూడా రాయాలండి. మేము ఎంత కష్టపడుతున్నప్పటికీ ఎప్పుడు కూడా మమ్మల్ని ఈ రోజు వరకు గవర్నమెంట్ గుర్తించలేదు. సో, గవర్నమెంట్ ఏమన్నదంటే, సరే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా! దానివల్ల మీకు ఏమైనా ఎగ్జామ్స్ ఏమైనా పెడతాము. దాంట్లో ఏమైనా రిజల్ట్‌ని బట్టి మీకు మెరిట్ అట్లా ఏమైనా ఉంటే మీకు రెగ్యులరైజేషన్ చేస్తాము అన్నారు సార్. అట్లా కూడా చేసాం మేము. లాస్ట్ ఇప్పుడు ఎంత దగ్గర దగ్గర 1 ఇయర్ కావస్తుంది. మేము ఎగ్జామ్ కూడా రాసినాము. చాలా కష్టపడి రాత్రింబవళ్ళు అందరం కష్టపడి రాసిన ఎగ్జామ్‌కి రిజల్ట్ కూడా వచ్చింది గానీ, ఇప్పటి వరకు దాని ఫలితాలు గాని, దానికి సంబంధించిన ఎలాంటి లిస్ట్ కూడా విడుదల చేయలేదు. ఏఎన్ఎంస్‌కి చాలా కష్టాలు ఉన్నాయండి. మేము చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని రోజు మేము ఏరియాలోకి వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు మేము పని చేస్తాము. మాకు ఎలాంటి సదుపాయాలు ఉండవు. మాకు అట్లీస్ట్ నెల జీతం లేకపోవడం వల్ల మేము కొన్ని కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్తాము వ్యాక్సినేషన్స్ కోసము. మాకు ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మేము ఎలాంటి ప్రభుత్వానికి కానీ ప్రజలకి కానీ ఏ రోజు కూడా వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటే మేము వ్యాక్సినేషన్ అంటే ఇవ్వము అని కూడా మేము చెప్పకుండా అన్నీ చేసుకుంటూ వస్తున్నామండి. ఈ విధంగా మాకు న్యాయం చేయండి. ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీగా ఉన్నాము. మేము అడుగుతున్నా అంటే ఒకటే, రెగ్యులైజేషన్ చేయమని అడుగుతున్నాము. రెగ్యులైజేషనే అడుగుతున్నామండి. మాకు ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఈ ఒక్క గవర్నమెంట్ అయినా కానీ వీలైతే మమ్మల్ని గుర్తించాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. Thank.
గట్టి.
గట్టిగా రెడీ.
నేను మేడ్చల్ యూపీఎస్సి నుంచి సెకండ్ anmగా వర్క్ చేస్తున్నాను.
గట్టిగా చెప్పాలి.
నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, గత కరోనా టైం ఒక్కసారి గుర్తు చేసుకోండి. సీఎం సార్ కానీ, modi సార్ కానీ, మిగతా సభ్యులందరూ కూడా ఒక ఈ కరోనా టైం గుర్తు చేసుకుంటే ఆ టైంలో ఒక్కరు కూడా రోడ్డు మీద లేరు. కానీ మేము ప్రాణాలకు తెగించి చిన్నపిల్లలైనా, బాలింతలైనా, ప్రెగ్నెన్సీ వాళ్ళమైనా డ్యూటీలో కంపల్సరీ డ్యూటీ చేయించిండ్రు. ఆ రోజు నైట్ డ్యూటీలు వేసిండ్రు. ఒక పోలీసు వాళ్ళు రోడ్డు మీద ఎలా ఉన్నారో మేము కూడా నైట్ డ్యూటీలు చేసినాము. ఒక వెహికల్ వస్తుంది మన ఏరియాలో అంటే నైట్ వచ్చి ఇంటికి వచ్చి ఫోన్లు చేసి 12 గంటలకు ఇంట్లో నుంచి తీసుకుపోయి వర్క్ చేయించుకున్నారు. మేము చేస్తేనే కానీ కరోనా అందుబాటులోకి రాలేదు. మా ప్రాణాలకు తెగించి మేము లీవులు లేకుండా కరోనా టెస్టులు చేసినాం. ఒక్కసారి మనస్ఫూర్తిగా అందరూ గుర్తు చేసుకోవాలి, కరోనా టైంలో అందరప్పుడు దేవతలు దేవతలు, ఏఎన్ఎంస్, ఆశాస్ దేవతలు అన్నారు. మరి ఇప్పుడేంది, ప్రభుత్వానికి ఒక దయ్యాల్లాగా కనిపిస్తున్నాము సెకండ్ ఏఎన్ఎంస్. ప్రతిదీ వర్క్ లోడ్ పెడతారు. ఎంసీహెచ్ కిట్టు ప్రతిదీ టార్గెట్. మీకు హెల్త్ బాగాలేకపోయినా, ఇంట్లో ఎవరైనా చనిపోయినా, ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా లీవ్స్ ఉండవు. కంపల్సరీ డ్యూటీకి రావాల్సిందే. చెప్పిన వర్కులు అన్నీ 100% చేయాలి. ఒక్క 99% తక్కువ, 99% చేసి కూడా 1% తక్కువ ఉన్నా మెమోస్ అంటారు. ప్రతిదానికి మాకు ఏ విధంగా అయితే వర్క్ చేయించుకుంటారో మేము వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఒక మహిళలుగా ఎంత బలహీనంగా ఉంటామో అందరికీ తెలుసు. అది గమనించుకొని కూడా మేము మా డ్యూటీ కాబట్టి, మా బాధ్యత కాబట్టి ప్రతి విషయంలో ప్రతి టార్గెట్ను ఇష్యూ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ మన ప్రభుత్వాన్ని ఉన్నత స్థితిలో ఉంచాలని ప్రతి దాంట్లో మేము ముందుకు వస్తున్నప్పుడు మా కోసం ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మేము ఏదన్నా రోడ్డు మీద ఏదన్నా యాక్సిడెంట్ అయి చనిపోయినా మాకు ఎట్లాంటిది లేదు. మా పిల్లలకు కూడా మేము అడుక్కోవాలి, ఒకరు 5,000 ఇస్తారా, ఒక 2,000 ఇస్తారా ఏంది. గవర్నమెంట్ నుంచి మాకు ఎట్లాంటి బాధ్యత లేదు, మాకు ఎట్లాంటి భద్రత లేదు. చనిపోతే వచ్చిన వాళ్ళు దండేస్తున్నారు, ఒక దండేస్తారు, చనిపోతే దండేసి మనిషికింత అడిగి ఉన్న పిల్లలకి ఇచ్చిపోతుండ్రు. ఇదా మేము చేసిన సర్వీస్లో. కంపల్సరీ ఒకసారి సీఎం సార్ గారు, మళ్ళీ modi సార్ ఒక్కసారి మమ్మల్ని గుర్తు చేసుకోండి సెకండ్ డే నుంచి. అలాగే మాకు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఎగ్జామ్ రాసినాం కష్టపడి. ఆ ఎగ్జామ్ రిజల్ట్ను కూడా త్వరలోనే ఇచ్చి సీనియర్ అక్క వాళ్ళు చాలా బాధపడుతుర్రు. మీరు ప్రణాళిక ప్రకారంగా మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని ఆశిస్తున్నాము. మా ప్రాబ్లమ్స్ గమనిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.